ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు. నేను ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను రెండే రెండు రిఫరెన్స్లు చదివి మ్యాటర్లోనికి వెళ్దాం, చూద్దాం. చూడండి, మనం వాక్యం తప్ప అవుటర్ వర్డ్స్ ఏమి యూజ్ చేయొద్దు, వాక్యంతోనే మనం మాట్లాడదాము. సామెతల గ్రంథం ఆరో అధ్యాయము రెండో వచనంలో స్టార్టింగ్ చూద్దాము. నీ నోటి మాటల వలన నీవు చిక్కబడి ఉన్నావు, ఇది ఒకటి, ఓకేనా. అలాగే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చూద్దాం. చూడండి, నేను మీతో చెప్పునది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అనియు తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. ఎందుకు చదివానంటే, మనకి మన్ సెన్సేషనల్గా ఉన్నటువంటి న్యూస్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు బ్రదర్ మరి ఈ లోకాన్ని విడిచి దేవుని యందు చేర్చబడి ఉన్నారు. అయితే మనం ఎంతో దుఃఖంలో ఉన్నాం, వేదనలో ఉన్నాం, కన్నీటిలో ఉన్నాం. ఒక గొప్ప ధైర్యవంతుడిని మనం కోల్పోయాం. అది కుటుంబానికి ఎంతైతే తీరని లోటు, అంతకంటే మన క్రైస్తవ కుటుంబానికి కూడా అదే లోటు. ఇంతకుముందు వీడియోలో కూడా మేము చెప్పి ఉన్నాం. మరి ఈరోజు ఒక సిస్టర్ తను మాట్లాడినటువంటి మాటలు మమ్మల్ని ఎంతగానో హృదయ వేదనకు గురి చేశాయి. సిస్టర్ గారు మరి మనం చాలా మరి గౌరవిస్తూ ఉంటాము ప్రతి ఒక్కరిని కూడా. మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి స్త్రీలను అంటే మనం స్కూల్ స్టాండర్డ్ నుంచే భారతీయులందరూ నా సహోదరి సహోదరులు అంటూ ప్రజ్ఞ మనము స్కూల్ స్టేజ్ నుంచే మనం ఒకరినొకరిని గౌరవించుకుంటూ ఐక్యత సమాధానంతో ఉన్నటువంటి ఈ భారతదేశంలో మరి ఒక స్త్రీ మహా గొప్ప మేధావి అయినటువంటి దేవుని పక్షాన నిలబడినటువంటి మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల బ్రదర్ గారి గురించి చాలా వ్యర్థమైన మాటలు మాట్లాడి ఉన్నారు. ఒక పాటలాగా పాడుతూ వాడు వీడు అంటూ ఆ అసలు ఎంత తక్కువ చేసి మాట్లాడారంటే అది మా హృదయాన్ని అయితే చాలా వేదనకి గురి చేసింది క్రైస్తవ లోకం. మరి సిస్టర్స్ అందరూ కూడా ఆ కొద్దిమంది వీడియోస్ చేస్తున్నారు, పెద్దలు మాట్లాడతారు, పెద్దవారు ఉన్నారు కదా అని మేమైతే స్త్రీలముగా ఎవరు నోరు విప్పలేదు. కానీ ఆ మాటలు మాకు పదే పదే గుర్తొస్తున్నాయి, బాధేస్తుంది. బ్రదర్ని పోగొట్టుకొని చాలా దుఃఖంలో ఉన్నాం. కానీ ఈ మాటలను బట్టి మరి ప్రజల్లోనికి ఎంతో చెడ్డ ప్రచారం తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. నీ నోటి మాటలను బట్టి మీరు చిక్కబడ్డారు సిస్టర్. మీరు ఎక్కడున్నా మరి వీడియో చూస్తున్న మరి సహోదరి సహోదరులు, మన నోటి మాటను బట్టి మనము చిక్కబడతాం. వ్యర్థమైన ప్రతి మాటకి తీర్పు ఉంటుంది. నీ నోటి మాటలను బట్టి నువ్వు నీతిమంతుడివా అపరాధివా అని మరి తీర్పు తీర్చబడుతుంది. కనుక దయవుంచి కుటుంబము మరి యజమాన్ని పోగొట్టుకొని ఎంతో దుఃఖంలో ఉన్నారు. ఇటువంటి మాటలు వారు వింటే ఎంత దుఃఖపడతారండి, ఒకసారి ఆలోచించండి. దయవుంచి ఇక ఇలా రిపీట్ కాకుండానైనా జాగ్రత్త పడాలని ప్రభునామములో మనవి చేస్తూ అందుకోసమే ఈ వీడియో చేయటం జరిగింది. ఎందుకంటే తను ఎంతో గొప్ప వ్యక్తి బ్రదర్. పరిశుద్ధ గ్రంథాన్ని మరి ఎంతో క్షుణ్ణంగా మరి అర్థమయ్యే భాషలో వివరిస్తూ ఎంతో చక్కగా ప్రజలకి తెలియచేస్తున్నటువంటి సేవకుణ్ణి మరి కోల్పోయి ఉన్నాం. మరి ఈ యొక్క దుఃఖములో ఉంటుండగా పైన పడుతున్న ఈ రాళ్లను బట్టి ఇంకా బాధ అనిపిస్తుంది. కనుక ఇట్లాంటి ఇటువంటివి రిపీట్ కాకుండా దయవుంచి మరి జాగ్రత్త పడాలని ప్రభునామములో మనవి చేస్తూ ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మరి అందరికీ తెలియచేయండి. సేవకులు, విశ్వాసులు మరి అందరము కూడా ఎంతో బలంగా ప్రార్థన చేస్తున్నాం. వాస్తవాలు బయటికి రావాలని, ఖచ్చితంగా వస్తాయి. మన దేవుడు న్యాయాధిపతి. కొంచెం ఓపికగా ఉండండి. ఎక్కడ కూడా ఎవరు మరి తొందరపాటు నిర్ణయాలు అనేది లేకుండా మన దేవుని నామానికి అవమానం తెచ్చే వారిగా మనము ఎప్పుడూ లేము, ఇక ముందు ఉండము. దేవుడు ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. కనుక మన నోటి మాట జాగ్రత్తగా ఉండటం ఎంతైనా మంచిదని మరి ప్రభు నామములో మనవి చేస్తూ దేవుడు మరి సిస్టర్ మీకోసం మేమైతే ప్రార్థిస్తాం. మేమైతే మా నోటి మాటతో మేమేమి అన్నాం, ఎందుకంటే సేవకులుగా దేవుడు మాకు ఇచ్చినటువంటి నోటి మాట చాలా విలువైంది. మేము ఏదంటే అది దేవుడు ఆమేన్ అంటాడు. నీ సేవకుని నోటి మాటను నేను రూఢీపరుస్తానన్నాడు దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో ఉంది, నా సేవకుని నోటి మాటను నేను రూఢీపరుస్తానన్నాడు. మేము పలికింది మా దేవుడు ఆమేన్ అంటాడు. కాబట్టి మేము మంచే పలుకుతాం, ఆశీర్వచనమే పలుకుతాం. మిమ్మల్ని దీవిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొకసారి ఇలా రిపీట్ కాకుండా చూసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.